హలో, ఈరోజు మా ఇంట్లో గోంగూర రోటి పచ్చడి మా అమ్మ చేసింది. చాలా బాగుంది. ఏ పచ్చడైనా మిక్సీలో కాకుండా రోట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఒకసారి ప్రాసెస్ చూద్దాం. గోంగూరలో ఉప్పేసి ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చిలో కరివేపాకు, జీలకర్ర, ధనియాలు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు ఆనియన్స్ ఒక మూడు తీసుకోవాలి. ముందుగా రోట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకోవాలి. చూడండి, బాగా మెత్తగా అవ్వాలి. మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి మెత్తగా అయింది కదా, ఇప్పుడు గోంగూరను వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా నూరుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. గోంగూర మొత్తం మెత్తగా అవ్వాలి. ఎండుమిర్చి, గోంగూర మెత్తగా అయ్యాక ఇవంతా తీసి పక్కన పెట్టాలి. ఇందులో కొంచెం సాల్ట్, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేసి దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న ఆనియన్స్ ముక్కల్లో ఈ పచ్చడి వేసి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఇలా నూరుకోవాలి. మొత్తం కలిసిపోవాలి. ఈ పచ్చడి వారం రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఏం పాడవదు. చూడండి, ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవడమే. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ గోంగూర రోటి పచ్చడి. Please subscribe my channel. Thank you. Bye.